నాటు పుట్టగొడుగుల కర్రీని పల్లెటూరి స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ మా నాన్నగారు పొలంలోకి వెళ్ళినప్పుడు ఈ పుట్టగొడుగులు దొరికాయండి. వీటిని కర్రీ చేయడం కోసం ముందుగా మీడియం సైజు ఉల్లిపాయలు 6, పచ్చిమిర్చి 6, మీడియం సైజు టమాటాలు 3 తీసుకోవాలి. ఈ పుట్టగొడుగులు మనకి వర్షం పడేటప్పుడు మట్టిలో దొరుకుతాయి కాబట్టి నీటిలో బాగా కడిగేసుకొని వీడియోలో చూపించే విధంగా చివరి భాగాన్ని కట్ చేసేసి మిగిలిన భాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసి ముందు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసి బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ లైట్గా కలర్ షేడ్ అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని టమాటా మగ్గినంత వరకు వేయించుకోవాలండి. టమాటా మగ్గి ఆయిల్ పైకి వచ్చినప్పుడు కర్రీ అనేది టేస్ట్ ఉంటుందండి. ఈ టైంలో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఈ పుట్టగొడుగులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం ఈ పుట్టగొడుగులకి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టినట్లయితే ఈ పుట్టగొడుగుల నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆషాఢంలో దొరికి పుట్టగొడుగులు చిన్న చిన్న బొగడలుగా ఉంటాయి కాబట్టి ఈ పుట్టగొడుగుల నుంచి వచ్చిన వాటర్తోనే చక్కగా మగ్గిపోతాయండి. చూడండి, పుట్టగొడుగుల నుంచి వాటర్ ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన వాటర్తోనే కర్రీ అంతా మగ్గిపోతుందండి. కానీ కొంచెం జిగటగా కనిపిస్తుంది కదా, ఈ టైంలో ఒక 50 to 100 ml water వేసుకొని 5 to 10 minutes పాటు మగ్గిస్తే జిగటతనం అనేది పోయి కర్రీ అంతా అయిపోతుందండి. మసాలా పౌడర్స్ ఏమీ యాడ్ చేయకుండా చేశారు, కర్రీ టేస్ట్ ఉంటుందా అని అనుకోకండి. మనకి స్టోర్లో కొనుక్కున్న మష్రూమ్స్కి వీటికి అస్సలు కంపేర్ చేయొద్దు. న్యాచురల్గా దొరికిన ఈ పుట్టగొడుగుల్ని న్యాచురల్గా వండుకుంటేనే టేస్ట్ అనేది నోటికి రుచిగా అనిపిస్తుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.